పై ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ధాన్యం కొనుగోలుపై ప్రభుత్వ నిరంకుశ వైఖరి. తక్షణమే కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని వైఖరి. మా గ్రామం కొలనుపాక గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ వరి ధాన్యం మొత్తం బాగా తడిసిపోయింది. ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రంలో పూర్తి స్థాయిలో సరిపోడే హమాలీలు లేకపోవడం, లారీల కొరత అధికంగా ఉండడం, ఆ రైల్వే ట్రాక్ రిపేర్లో ఉండడం వల్ల లారీలు రావట్లేదంటారు. ట్రాక్టర్ల ద్వారా ఎగుమతి చేసే అనుమతి తక్షణమే స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఇప్పించి ధాన్యాన్ని ఇక్కడి నుంచి తరలించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇక్కడికి వరి ధాన్యం కొనుగోలు వేగవంతం లేకపోవడం కారణంగా రైతులు తక్కువ రేటుకు బయట దళారీలకు అమ్ముకోవాల్సిన పరిస్థితి గ్రామంలో ఏర్పడ్డది. ఇకనైనా స్పందించి చేయకపోతే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతాంగానికి మద్దతుగా చేసే ఆందోళనకు ప్రభుత్వ స్థానిక ఎమ్మెల్యేనే బాధ్యత వహించాల్సి ఉంటుంది.
ధాన్యం తడిసి ముద్దయి రైతులు తీవ్రంగా నష్టపోతుండ్రు. సకాలంలో లారీలను పంపించి మరి ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ రైతుల ఇబ్బందులు పట్టించుకోకపోతే బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తీవ్ర ఆందోళన చేస్తామని చెప్పి తెలియపరుస్తూ, ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుకుంటూ, లారీలను మరియు అమీల అమాలీల కొరత కానీ ఎలాంటి లేకుండా తక్షణమే వారం రోజుల ఈ ధాన్యాన్ని మొత్తం కొనుగోలు చేసే ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియపరుస్తున్నాం.
పోసి ఉన్నాయి, ఎవరు వచ్చింది లేదు, చూసింది లేదు. అయితే రోడ్డు పైన మంచి మంచి వాళ్ళే తీసుకొని పోతురు. మేము ఖాళీ ఒక డబ్బోట్లు ఉంటే డబ్బోట్లను పరిచయం చేసే మానవుడు లేడు. పెద్ద పెద్ద కూటు తీసుకొని పోతురు సారు. ఇవి తీసుకుపోయి దయచేసి తాడు చేయాలి సారు. వర్షానికి తడిచిపోతున్నాయి ఈడ. ఇదే కొనుగోలు ధాన్యాన్ని పరిశీలన చేసి తాటి లేపేసారు సారు.
వర్షాల వరంగా ఒడ్లు మొత్తం నానిపోయినాయి. పరదల కిందకి నీళ్లు వచ్చినాయి. కొనుగోలు చేస్తలేరు. లారీలు వస్తాయి అంటారు, లారీలు వస్తలేవు. మా గతి ఏం కావాలి అని చెప్తున్నా. ఒడ్లు కూడా నాణ్య ఒడ్లు కూడా కొనుగోలు చేయాలని కోరుతున్నా. ఇవి దీని కొనుగోలు కూడా మొత్తం ఎమ్మెల్యేనే బాధ్యతలు. దీనికి బాధ్యతలు మొత్తం ఎమ్మెల్యేనే.
కొనాలి, మొత్తం మీరే కొనాలి అందరి, మా ఒక్కనే కాదు. మా నీళ్ళు మొత్తం బాగా తడిసిపోయినాయి. పడదలు పొద్దున సంది నీళ్ళు ఎత్తిపోసినాం. ఈ కుప్ప మాదే, ఇది కిందికెళ్ళి కూడా వరద వరద పోయింది.